హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ పరిహారం ఎందుకో తెలుసా? లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అన్నా, ఏం తప్పు లేకపోయినా, గొడవలు పడుతూ ఉన్నా, మనశ్శాంతి లేకపోయినా ఒక్కసారి ఈ విధంగా చేయండి. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందుకు కావలసినవి ఒక మూడు బిర్యానీ ఆకులు, లవంగాలు తీసుకోవాలి. లవంగాలు వచ్చేసి ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ తీసుకోవాలి. కర్పూరం బిళ్ళలు తీసుకోవాలి. ఈ లవంగం స్మెల్కి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. ఒక్కసారి ఇలా చేయండి. ఒక ప్లేట్ తీసుకొని ప్రమిద తీసుకొని లవంగాలు, ఒక మూడు కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి బిర్యానీ ఆకులు స్మాష్ చేసుకొని ఈ విధంగా ప్రమిదలో వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం అగ్గిపెట్టితో ఈ విధంగా వెలిగించుకోవాలి. ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత మన దేవుని మూల తిప్పుకొని అదేవిధంగా మన ఇంటి లోపల అంతా మూల మూలకి తిప్పి గడపకు ఒక త్రీ టైమ్స్ క్లాక్ వైజ్, ఒక three times anti clock wise ఒక త్రీ టైమ్స్ తిప్పి బయటనే ఉంచాలి. అంతే అండి. ఈ విధంగా ఒక్కసారి చేసినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.